బుల్లితెర యాంకర్ రష్మి మరి పెళ్లి చేసుకోబోతూ ఉందట. ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్ అవుతుంది. ఇక రష్మి పెళ్లి చేసుకోబోయే అబ్బాయి ఎవరో తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. అయితే రష్మి గురించి మనందరికీ తెలిసిందే. మరి బుల్లితెరలో తనకు వచ్చి రాని తెలుగుతో ఎంతో మందిని ఆకర్షిస్తూ ఉంటుంది. ఎవరొచ్చినా ప్రేమగా మాట్లాడడం లాంటివి చేస్తూ ఉంటుంది. ఎలాంటి వారితోనైనా ఒక్క క్షణంలో కలిసిపోతుంది. అంత ఫ్రీగా ఉంటుంది రష్మి. అయితే మరి రష్మి పెళ్లి చేసుకోబోతుందనే వార్త అందరికీ తెలిసినప్పటి నుంచి అబ్బాయి ఎవరు అని ఎగ్జైటింగ్గా ఎదురు చూస్తూ ఉన్నారట. ఇంతకీ సుధీరే అయి ఉంటాడు, ఖచ్చితంగా సుధీర్నే చేసుకుంటుంది అని కూడా మాట్లాడుకొస్తున్నారు నెటిజన్స్. కానీ అధికారికంగా ఎలాంటి ప్రకటన అయితే రాలేదు రష్మి విషయంలో. మొత్తానికైతే రష్మి పెళ్లిపీట లెక్కబోతుంది, పక్కనే సుధీరే ఉంటాడు అని అనుకుంటున్నారు. కానీ మరి తన దూరపు బంధువైన గౌతమ్ ఉండబోతున్నాడనే వార్త ఒకటైతే వార్తలు వినిపిస్తున్నాయి. మరి వార్తలలో ఎంత నిజముందో తెలియదు. అటు సుధీర్ని చేసుకుంటుందా ఇటు గౌతమ్ చేసుకుంటుందా అనేది తెలియదు. కానీ మొత్తానికైతే రష్మి పెళ్లి చేసుకోబోతుంది. ఇక చాలా వరకు అయితే చాలామంది సుధీర్ని పెళ్లి చేసుకుంటుంది రష్మి అని కూడా మాట్లాడుకొస్తున్నారు. వీరిద్దరి మధ్య ఉంది లవ్ కాదు, కేవలం ఫ్రెండ్షిప్పే, ఇదంతా బయట వారి టాక్ అని కూడా మాట్లాడుకొస్తున్నారు. మొత్తానికైతే ఎవరేం మాట్లాడుకుంటే ఏముంది, వారిద్దరి మనసులో ఏముందో ఎవరికీ తెలియదు. వారిద్దరి మనసులో ఏముందో దాన్ని బట్టి మెదులుకుంటారు తప్ప నెటిజన్స్ ఫ్యాన్స్ కోసం అయితే పెళ్లి చేసుకోరు కదా. కానీ మొత్తానికైతే రష్మి పెళ్లి చేసుకోబోతుందట.